Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనం చేసుకోబోయే కమ్మటి టేస్టీ రుచికరమైన పప్పు పొంగలి తయారీ విధానం అండి. చాలా అంటే చాలా బాగుంటుంది, మనకి బాగా కూడా చలువ చేస్తుంది. దీనికి కావాల్సినవి పెసరపప్పు, బియ్యం అండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి. చూడండి, ఇది పావు సేరండి, అంటే కాలు కేజీ బియ్యం. కాలు కేజీ బియ్యానికి ఈక్వల్ అండి. ఈ డబ్బాతో మనము బియ్యం తీసుకున్నప్పుడు ఈ డబ్బాతోనే పెసరపప్పు తీసుకోవాలండి. అప్పుడే పొంగలి 5 స్టార్ను మించిన టేస్టీ పొంగల్లో ఉంటుందండి. పప్పు పొంగలి అంటే పప్పే మెయిన్ అండి. అంటే బియ్యం ఎక్కువ వేసి పెసరపప్పును తక్కువ వేస్తే అయితే దాంట్లో టేస్ట్ రాదు, రుచి రాదండి. ఈ డబ్బాతో బియ్యం తీసుకున్నప్పుడు ఈ డబ్బాడు పెసరపప్పు తీసుకుంటేనే టేస్ట్ అండి. ఇప్పుడు ఒక డబ్బా బియ్యం తీసుకున్నాం కదండి. ఒక డబ్బా అంటే కాలు కేజీ అండి లెక్క. కాలు కేజీ బియ్యం తీసుకున్నప్పుడు కాలు కేజీ పెసరపప్పు తీసుకొని శుభ్రంగా 2 సార్లు కడిగేసుకోండి. ఇట్లా గ్యాస్ ఆన్ చేసి పప్పుని బాగా ఉడికించుకోవాలండి. వీటికి కావాల్సినవి ఇప్పుడు మీకు చూపెడతాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. పప్పు పొంగలి అంటే ఈక్వల్గా వేస్తేనే ఆ పప్పు కలరు రుచి అంత బాగుంటుందండి. మనం తక్కువ క్వాలిటీలో వేసుకుంటే పప్పు పొంగలి మనకి తెల్లగా ఉంటుంది, టేస్ట్ కూడా అంత బాగోదండి. రెండు సమంగా వేసుకున్నప్పుడే మనకి పప్పు 5 స్టార్ టేస్ట్లో మనకి రుచి వస్తుందండి. చూడండి కలర్ చూడండి ఎంత బాగుందో. మనకి ఈ పొంగల్ని మెత్తగా ఉడికించుకోవాలండి. ఈలోపు మనకి వీటికి కావాల్సినవి చూడండి, 2 ఆనియన్ తీసుకోండి, 4 పచ్చిమిరపకాయలు తీసుకోండి. చూడండి, ఒక అర స్పూను జీలకర్ర, ఒక అర స్పూను మిరియాలు తీసుకొని కొంచెం కచ్చాబచ్చాగా నలగొట్టుకోండి. పప్పు పొంగల్ అన్నాం కదండి, జీడిపప్పులు మెయిన్ టేస్ట్ బాగుండాలండి. మనం తింటూ ఉంటే ముద్ద ముద్దకి జీడిపప్పు తగులుతుంటే టేస్ట్ బాగుంటుందండి. పప్పు పొంగల్ నేతితో చాలా సూపర్గా ఉంటుంది నేతి పొంగలి. చూడండి, ఈ సైజు అల్లం ముక్క తీసుకోండి, కొంచెం ఇంగువ అండి. వీటిని కట్ చేసుకోండి. ఇంగువ స్మెల్ చాలా బాగుంటుంది. అలాగే పొంగలికి మెయిన్ ఇంగువే కాబట్టి ఇంగువ స్మెల్ బాగుంటుందండి. అల్లం కూడా కొంచెం ఈ సైజు అల్లం ముక్క తీసుకోండి. చూడండి, పొంగల్ అయితే పర్ఫెక్ట్గా మనకి బాగా ఉడికిపోయింది. చూడండి ఎంత మెత్తగా వచ్చిందో. ఇప్పుడు మనకి పప్పు బాగా ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు ఉప్పు వేసుకోండి.
మనకి పప్పు ఉడకక ముందే ఉప్పు కానీ వేసినట్టయితే మనకి పప్పు బియ్యం ఉడకవండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడిన ఉప్పుని వేసుకోండి. ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత గరిటెతో మొత్తం అలా తిప్పాలి, అంటే నాలుగు పక్కల ఉప్పు కలిసే వరకు. ఇప్పుడు ఈ పప్పు ఉడుకుతూ ఉంటుందండి. ఈలోపు గ్యాస్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకుని నెయ్యిని వేసుకోండి. సగం ఒక హాఫ్ అంటే అండి 4 స్పూన్లు నెయ్యి వేసుకోండి, 4 స్పూన్లు నూనె వేసుకోండి. లేదంటే మీరు మొత్తం నెయ్యినే వాడుకుంటానంటే నెయ్యి వాడుకోవచ్చు, లేదా ఆయిలే వాడుకుంటానంటే ఆయిలే వాడుకోవచ్చు అండి. అది మీ ఇష్టం అండి.
చూడండి, నేనైతే ఇంట్లోనే కల్తీ లేకుండా నేను పాలల్లో మీగడ తీసుకొని నెయ్యిని స్వచ్ఛంగా కాసుకుంటానండి. వీటితో నేను ఇంట్లో వంటలు చేసుకుంటే చాలా రుచి వస్తుందండి. ఇప్పుడు ఒక 4-5 స్పూన్లు నెయ్యిని పప్పు పొంగల్లో వేసుకోండి.
చూడండి, ఒక 4 స్పూన్లు స్వచ్ఛమైన నెయ్యిని వేసుకున్నాను. అలాగే ఒక 4 స్పూన్లు నూనె వేసుకోండి. ఇప్పుడు కచ్చాపచ్చాగా దంచిన మిరియాలని, జీలకర్రని వేసుకోండి. మనకు బాగా వేడైంది. ఇప్పుడు కొన్ని జీడిపప్పుల్ని వేసుకోండి. అలాగే చూడండి, మిరియాలని అలాగే వేసేయకూడదండి, ఇలా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. జీలకర్ర, మిరియాలండి, వీటిని వేయించుకోవాలి ద్వారగా. ఇప్పుడు కట్ చేసిన ఆనియన్స్ వేసుకోండి. అలాగే కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఇవి కొంచెం కలర్ మారే వరకు బాగా ఫ్రై అవ్వనివ్వండి. చూడండి, కట్ చేసిన అల్లం ముక్కలను కూడా వేసుకోవాలి. ఇవి వేగాక ఇంగవని వేసుకోవాలండి. స్మెల్ అదిరిపోతుంది, అంత బాగుంటుంది. కొంచెం కడిగి కరివేపాకుని వేసుకోండి. ఇవి బాగా వేగనివ్వండి. చూడండి, పప్పు పొంగలి మనకి పర్ఫెక్ట్గా బాగా ఉడికిపోయిందండి. చాలా బాగుంటుందండి ఇది పొంగలి. మంచి బాడీకి మంచి చలువని ఇస్తుంది. కమ్మటి రుచి, కమ్మటి టేస్ట్, పర్ఫెక్ట్గా పిల్లలు ఇష్టంగా తింటారండి. ఇది మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. పొంగలంటే కొంచెం నెయ్యిని కొంచెం తగిలించామంటే టేస్ట్ దానంతట అదే పెరుగుతుందండి.
రుచి మరింతని పెంచుతుందండి. నెయ్యి అయితే బాగా రుచి పెరుగుతుంది. చూడండి, ఇప్పుడు ఈ ఉడుకుతున్న పొంగల్లో ఈ పోపుని తీసుకెళ్ళి వేసేయండి. ఇప్పుడు ఫైనల్గా ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. మనము ఆనియన్స్లో మనం ఇంగవని కలిపేసినట్టయితే పచ్చి వాసన వస్తుంది, మనకు అంత టేస్ట్ బాగోదు. ఇప్పుడు 2 స్పూన్లు నెయ్యి వేసుకొని ఇలా ఇంగవని బాగా కరిగించుకుంటే మనకి మంచి స్మెల్ వస్తుందండి. చూడండి, ఇంగవ మనకి ఎంత కలర్ఫుల్గా వేగిందో. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీరని వేసుకోండి. ఈ పోపుని ఎత్తి పొంగల్లో వేసుకోవాలి. అంతేనండి. చూడండి, పోపుని మనము బాగా రెడీ చేసి పొంగల్లో వేసాం కాబట్టి ఇప్పుడు మొత్తం గరిటెతో ఇలా ఒకసారి బాగా నాలుగు వైపులా మనకి అంతా కలిసేలా గరిటెతో తిప్పాలి.
అంతేనండి, పొంగలి రెడీ అయిపోయింది. నేతి పొంగలి చూడండి ఎంత బాగుందో. ప్లీజ్ అండి, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ బంధువులకి అందరికీ షేర్ చేయండి. మమ్మల్ని కొంచెం ఎంకరేజ్మెంట్ చేయండి ప్లీజ్ అండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Okay, bye.